రైతుల వద్దకు వెళ్లి ధాన్యం కొనుగోలు చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతి గ్రామంలో ఐకేపీ కేంద్రాలు ఏర్పాటు చేస్తుందని సూర్యాపేట మార్కెట్ కమిటీ చైర్మన్ కొప్పుల వేణారెడ్డి అన్నారు. సూర్యాపేట మున్సిపల్ పరిధిలోని 13వ వార్డు గాంధీనగర్లో పిఎసిఎస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పిసిసి కేంద్రాన్ని శుక్రవారం ఆయన ప్రారంభించారు.
సూర్యాపేట మున్సిపల్ పరిధిలోని 13వ వార్డు గాంధీనగర్లో పీఏసీఎస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పీపీసీ కేంద్రాన్ని శుక్రవారం సూర్యాపేట మార్కెట్ కమిటీ చైర్మన్ కొప్పుల వేణారెడ్డి ప్రారంభం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులు తేమ శాతం 17% ఉండే విధంగా ధాన్యం ఆరబెట్టాలని, తడిసిన ధాన్యం లారీలలో వేరుగా పంపాలని, లేనట్లయితే మిల్లుల దగ్గర ఇబ్బందులు ఎదురవుతాయన్నారు. రైతులకు ఇబ్బందులు కలగకుండా నిర్వాహకులు ఏర్పాట్లు చేయాలని తెలిపారు. నాణ్యత గల మొదటి రకం వడ్లకు మద్దతు ధర 2389, రెండవ రకానికి 2369 రూపాయలు, సన్నవడ్లకు బోనస్ 500 చెల్లిస్తున్నట్లు చెప్పారు. రాష్ట్రంలో ఈ సీజన్లో 80 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు చేసిందని, ఖరీఫ్ సీజన్లో రికార్డు స్థాయిలో 1,40,00,000 మెట్రిక్ టన్నుల ధాన్యం దిగుబడి అవుతుందని ఆయన చెప్పారు. శ్రీరామ్ నగర్ ప్రాజెక్ట్ ఫేజ్ 2కు మాజీ మంత్రి దివంగత రాంరెడ్డి దామోదర్ రెడ్డి పేరును ప్రకటించడం పట్ల ఆయన telangana రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి, నల్గొండ ఎంపీ కొందూరు రఘువీర్ రెడ్డికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో congress పార్టీ పట్టణ అధ్యక్షులు అంజద్ అలీ, మాజీ municipal floor leader Kakkireni Srinivas, Dandu Maisamma ఆలయ chairman Tangella Karunakar Reddy, Chintamalla Ramesh, rebel Srinu, Uggam Buchiramulu, PACS Suryapet cluster officer Anand, secretary Shyam Sundar Reddy, Venkatreddy, Veeraiah, Venkatesh, Navakanth, Nagaraju, Venkanna, Bakkaiah, AEO Swathi, రైతులు నారాయణ, బానోతు నాగు, రవీందర్, భిక్షం, కోటయ్య తదితరులు పాల్గొన్నారు.
మన గాంధీనగర్ 13వ వార్డులో ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్ మన పిఎస్సిఎస్ సూర్యాపేట వారిచే ఇక్కడ ప్రారంభించుకోవడం జరిగింది. ఈ ఏదైతే పీపీసీ ఉందో దీని ద్వారా అయితేంది, ఐకేపీల ద్వారా అయితేంది, ఎఫ్పిఓ ద్వారా అయితేంది, వీటన్నిటి ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ఈసారి 80 లక్షల క్వింటాల పైన కొనటానికి ప్రభుత్వం ఇది ఏర్పాట్లు చేసుకుంటూ వస్తూ ఉంది. ఈసారి దిగుమతి కూడా 1,40,00,000 మెట్రిక్ టన్నుల దిగుబడి అయ్యే అవకాశం ఉంది. నిపుణుల అంచనా ప్రకారం 80 లక్షల వరకు కొనడానికి ప్రభుత్వాలు సన్నద్ధమైనాయి. ప్రతి సీజన్లో కూడా congress పార్టీ ప్రభుత్వం వచ్చినాక అధిక కొనుగోలు కూడా చేస్తూ ఉంది. ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే సన్నాలకు 500 రూపాయల బోనస్ వేయడంతో ఈ ప్రాంత రైతాంగం ఎక్కువ శాతం ఈసారి సన్నాలు పెట్టడం కూడా జరిగిందని కూడా ఒకసారి మీ ద్వారా తెలియపరుస్తూ ఉన్నాం. ఏదైతే నిర్వాహకులు ఉంటారో వీళ్ళు రైతులను మోటివేట్ చేసుకుంటా తేమ శాతం 17%కు మించకుండా ఇచ్చినట్టయితే ప్రభుత్వం 2,389 రూపాయలు ప్రభుత్వం గిట్టుబాటు ధర ఇవ్వడం జరుగుతుంది. సాధారణ వడ్లకు కూడా 2,369 రూపాయలు ఇవ్వడం జరుగుతుందని కూడా ఒకసారి తెలియపరుస్తూ, ఏదైతే నిర్వాహకులను మరీ మరీ కోరేది ఏంటంటే రైతుకు న్యాయం జరగాలంటే మీరు ఖచ్చితంగా 17% మాయిశ్చరైజ్ ఉన్నట్టుగా మీరు మెయింటైన్ చేయించి అవి మిల్లర్కు తరలిస్తే ఖచ్చితంగా ఈ రేట్ వస్తుందని కూడా తెలియపరుస్తూ ఉన్నాను. ఇంకా అది సపరేట్ చేయండి, ఇది సపరేట్ చేసి పంపిస్తేనే మంచి రేటు రైతులకు వస్తుంది, రైతులకు మేలు చేసిన వాళ్ళు అవుతామని కూడా మరొకసారి నిర్వాహకులకు తెలియపరుస్తూ ఉన్నాను. మొదటి నుంచి కూడా ఈ ప్రాంత మన ప్రియతమ నాయకులు మాజీ మంత్రివర్యులు దామోదర్ రెడ్డి గారు రైతు పక్షపాతి. వారు ఈ ప్రాంతానికి గోదావరి జలాలు రావాలని ఒక దృఢ సంకల్పంతో ఈ ప్రాంతానికి గోదావరి జలాలు తెప్పించిన ఘనత కూడా దామోదర్ గారిదని కూడా మరొకసారి గుర్తు చేస్తూ, వారి పేరు మీద ఇక్కడ ఈ ఎస్ఆర్ఎస్పి స్టేజ్ 2కు రామిరెడ్డి దామోదర్ రెడ్డి ఎస్ఆర్ఎస్ స్టేజ్ 2గా మార్చినందుకు, దీని మార్పుకు ఈ పేరు పెట్టించినందుకు, వారు చేసిన కష్టానికి కృషికి ఎవరైతే పెట్టించిన దాంట్లో ప్రముఖ పాత్ర వహించిన మన ప్రియతమ యువ ఎంపీ మన కుందూరు రఘువీరెడ్డి గారు అయితేంది, మన ప్రియతమ నాయకులు ఈ జిల్లా కాదు రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి, పౌరసరఫరాల శాఖ మంత్రి అయినటువంటి మన ప్రియతమ నాయకులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఈ ప్రతిపాదనలు రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్న సంతాప దినంకి వచ్చిన నాడే దామోదర్ గారి పేరు 24 గంటల్లో అనౌన్స్ చేసేసి దీని మీద జీవో కూడా అయిపోయినట్టుంది. రేపు మా అది కూడా శుభవార్త వస్తుంది. వారి దామోదర్ గారి పేరును పెట్టించినందుకు వారికి ఎల్లవేళలా congress పార్టీ పక్షాన, దామోదర్ గారి అభిమానుల పక్షాన వారికి హృదయపూర్వకంగా నమస్కారం తెలియపరుస్తూ ఉన్నాం. అసలు ఐకేపీ సెంటర్లు కూడా రావడానికి ఆనాడు 2004 సంవత్సరంలో congress పార్టీ ప్రభుత్వం ఏర్పడ్డాక ప్రియతమ దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ఈ ఐకేపీ సెంటర్ ద్వారా రైతులు దళారుల చేతిలో పడి మోసపోతున్నారని చెప్పి ఒక సదుద్దేశంతో, మోసపోద్దని సదుద్దేశంతో ఆనాడు మన పెద్దలు ప్రియతమ నాయకులు దామోదర్ గారు అయితేంది, పెద్దలంతా కూడా ఈ ఐకేపీ సెంటర్ ద్వారా కొంత రైతుకు లాభం చేస్తామని చెప్పి వారితోటి డిస్కస్ చేసి ఈ ఐకేపీ సెంటర్లు అయితేంది, పీపీ సెంటర్లు అయితేంది, ఎఫ్ఓ సెంటర్లు అయితేంది, ఇవన్నీ పెట్టి రైతుకు దగ్గరలో మార్కెట్ తీసుకొచ్చి వారికి నాణ్యమైన వడ్లు ఇప్పించి మంచి ధర, మద్దతు ధర ఇచ్చేటట్టుగా వారు ప్లాన్ చేసి ఏర్పాటు చేయడం జరిగింది. వారికి హృదయపూర్వకంగా పెద్దలు మహానుభావులు రాజశేఖర రెడ్డి గారికి అయితేంది, మన ప్రియతమ దామోదర్ గారికి అయితేంది, ఘనంగా వారిద్దరికి కూడా వారి ఘన నివాళులు అర్పించాల్సిన బాధ్యత ప్రతి ఒక్క పౌరునికి ఇక్కడ ఉన్న ఈ ప్రాంతంలో రైతులకు కూడా ఉందని కూడా తెలియపరుస్తూ ముగిస్తా ఉన్నాను.